సరే, ఇక్కడ ఒక వ్యక్తి అయితే తన యొక్క కంప్లైంట్ని అయితే చెప్తూ ఉన్నారు. నాకు న్యాయ సహాయం కావాలి అంటూ కూడా ఒక మెసేజ్ని అయితే పంపించడం జరిగింది. ఒకసారి చూద్దాం. అతని పేరు అనమాట. మార్కెటింగ్లో జాబ్ చేస్తాను. 2023 నవంబర్లో అయితే మ్యారేజ్ అయింది. పెళ్ళైన దగ్గర నుండి కూడా మంచిగా ఉండట్లేదు అని చెప్తున్నారు. భార్య మంచిగా ఉండట్లేదు అని చెప్తున్నారు. ప్రతి చిన్న విషయానికి గొడవలు పడి వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళిపోతూ ఉంది. అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించుకుని పుట్టింటికి వెళ్ళిపోతుందంటూ చెప్తున్నారు. వాళ్ళు వచ్చి ప్రతిసారి కూడా అత్తమామ వచ్చి నన్ను తిడుతూ ఉన్నారు. అలాగే దాదాపుగా కొట్టినంత పని అయితే చేస్తున్నారంటూ ఇతనైతే చెప్తూ ఉన్నారు. నేను మంచిగా ఉన్నా కూడా నన్ను బ్లేమ్ చేసి నిందలు వేసి మంచోడు కాదు అని టార్చర్ చేస్తున్నారు అంటూ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని కూడా తీసుకువెళ్ళిపోతున్నారంటూ కూడా ఈ వ్యక్తి అయితే చెప్తున్నారు. అలాగే నాకు 3 months వరకు కూడా ఏమీ అర్థం కాలేదు, ఎందుకు ఇలా జరుగుతుందా అని ఎంక్వైరీ చేస్తే కనుక కొన్ని విషయాలు తెలిసినాయి అంటూ చెప్తున్నారు. ఆ అమ్మాయి అంటే తన భార్య రోజు డైలీ కాల్స్ మాట్లాడుతుందని, అడిగితే వాళ్ళ పిన్ని కొడుకు తమ్ముడు అని చెప్తూ ఉందని, డైలీ 30 times వాళ్ళ తమ్ముడు ఎందుకు కాల్ చేస్తున్నాడని అడిగితే కాల్ డేటా చూపించి మరీ నిలదీస్తే, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని నిలదీస్తే ఆ ఫ్యామిలీ అంతా కూడా ఇతని మీద ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. అలాగే మా అమ్మాయి కాల్ డేటాను మీరు ఎందుకు నువ్వు బయట పెట్టాలి అంటూ కూడా ఈ వ్యక్తిని తిడుతున్నటువంటి పరిస్థితి. అలాగే దాదాపుగా దాడి చేసేటువంటి పరిస్థితి కూడా అమ్మాయి కుటుంబ సభ్యులు, భార్య కుటుంబ సభ్యులు అయితే వచ్చినట్టుగా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే కాల్ మాట్లాడుతున్నారో, తన భార్యతో ఎవరైతే కాల్ మాట్లాడుతూ ఉన్నారో అంతకు ముందే ఈ తన యొక్క భార్యకు ఆ వ్యక్తికి సంబంధం ఉన్నట్లుగా ఆ పక్క విలేజే ఆ అబ్బాయిది అంటూ కూడా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ తన భార్య వివాహేతర సంబంధం పెట్టుకుంది అంటూ కూడా ఈ శ్రీధర్ అనేటువంటి వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ అమ్మ నాన్న పిన్ని బయట ముందు పెట్టి, అంటే మొత్తం కాల్ డేటాని వాళ్ళ కుటుంబ సభ్యులంతా ముందు చెప్పినా కూడా వాళ్ళంతా కూడా ఈ వ్యక్తినే తిడుతున్నారంట. అలాగే ఈ వ్యక్తిని దోషిగా చెప్తూ ఉన్నారంట. మొత్తంగా కనుక చూసుకుంటే ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి అంటూ కూడా ఈ వ్యక్తి అయితే చెప్తున్నారు. ముందుగా మీరు యొక్క వ్యక్తి యొక్క పరిస్థితి గురించి ఏమంటారు?
వ్యక్తి యొక్క పరిస్థితి అంటే ఇప్పుడు తెలిసిపోతుంది. ఎట్లా అంటే భార్యాభర్తల రిలేషన్లో సస్పీషియస్గా ఏదైనా బిహేవ్ చేస్తే, గోప్యంగా ఉంచేలా ఇద్దట్లో ఎవరైనా కానీ అట్లా బిహేవ్ చేస్తూ ఉంటే అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకు సంథింగ్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో. ఆ వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి ఏమంటే ఇంకా అనుమానంగా ఉంటే ఎట్లుంటుంది, ఇంకా సహజీవనం ఎలా చేయగలుగుతారు? ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఆందోళనకరంగానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు. ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకుంటున్నా, తను ఏం చేస్తుందో, అతను ఏం చేస్తున్నాడో, ఈ యొక్క అనుమానాల్లో బ్రతుకుతూ ఉంటారు. చాలా ఆందోళనకరంగా ఉంటుంది ఈ పరిస్థితి. కాల్ డేటా తీయడం అయితే మాత్రం వ్యక్తిగతంగా అది తప్పది.
భార్య కాల్ డేటా తీయడం కూడా తప్పే అంటారు.
100% తప్పది. ఎవరి ప్రైవసీని అయినా ఇంకొకరు డిస్టర్బ్ చేసే, అంటే ఎవరితో మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకోవాలా అది ఇది అని చెప్పేసి అనుమానంగా ఉంటే అడగటం వేరు, కంప్లైంట్ చేయటం వేరు, చెప్పటం వేరు, నిలదీయటం వేరు. ఆ రకంగా ఏదైనా ఉండి అట్లా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వేరే, కానీ కాల్ డేటా తీయటం అటువంటివి అయితే వీడియోలు తీయటము, కాల్ డేటా తీయటము తెలియకుండా అటువంటివి ఏం చేసినా కూడా తప్పే అది.
ఓకే.
కానీ ఇతను ఏం చేసి ఉండాలి అంటే పోలీస్ కంప్లైంట్ చేయటమా, లేదంటే పెద్దలకి చెప్పటమా, నా భార్య పరిస్థితి ఇట్లా ఉంది, నాకు అనుమానకరంగా ఉంది, నాతో సరిగా ఉండట్లేదు, ఇంటి రకంగా ఇంటి పరిసరాల్లో బిహేవియర్ సరిగా లేదు, ఇట్లా చెప్పడం, మధ్యవర్తులు పెళ్లి సంబంధం కుదిర్చిన మధ్యవర్తులతో చెప్పడం కానీ అట్లా ఏదైనా పరిష్కరించుకోగలిగితే వేరేగా ఉండేది.
ఇతను ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి కంప్లైంట్ అయితే ఇవ్వలేదు, కంప్లైంట్ ఇవ్వచ్చా లేదా అని అడుగుతూ ఉన్నారు.
100% కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏదైనా కూడా లా ప్రకారమే వెళ్ళాలి. ఇదనే కాదు, ఏదైనా ఏ సమస్య వచ్చినా లా యాజ్ పర్ లా ప్రకారమే చేయాలి. లా ప్రకారం ఫాలో కాకపోతే ఏమవుతుందంటే నిందితులు అయిపోతారు. సొంతంగా డెసిషన్లు తీసుకుని ఏది చేయకూడదు. ఎక్కడ కంప్లైంట్ చేయాలి ఇతను అంటే పెళ్లి చేసిన పెద్దల దగ్గర కానీ, పెళ్లి చేసిన పెద్ద మనుషుల దగ్గర కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ, అమ్మాయికి సంబంధించిన వ్యక్తుల దగ్గర కానీ కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసి ఏమని కంప్లైంట్ చేయాలి? ఈ అమ్మాయి చేసిన తప్పులు ఇట్లున్నాయి, ఇట్లున్నాయి, ఇది పరిస్థితి అని కంప్లైంట్ చేయాలి. కాల్ డేటా తీసుకోవడం అంటే అది పొరపాటుగా తీసుకున్నాడో లేదంటే అదైతే తప్పే, అది చేసి ఉండకూడదు. అంతగా తల్లిదండ్రులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరూ దీనికి న్యాయం చేయలేని పక్షంలో ఉమెన్ పిఎస్లో కానీ మామూలు పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ చేయొచ్చు,
ఓకే, ఇప్పుడు ఆ అమ్మాయి తన యొక్క భర్త మీద వ్యతిరేకంగా ఉన్నారు, ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఈ వ్యక్తి మీద వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి తిరిగి ఆ అమ్మాయి ఇతని మీద కేసు పెట్టి 498 కింద కేసు పెడితే పరిస్థితి ఏమంటారు ఇతనిది?
పెట్టే అవకాశం ఉంది. ఎందుకని అంటే ఏదైనా అడగటం కానీ నిలదీయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకు మాట్లాడుతున్నావు ఏంటో అని చెప్పేసి అడగటం మూలాన నన్ను కొట్టాడనో తిట్టాడనో నన్ను మానసికంగా హింసిస్తున్నాడనో కంప్లైంట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు తమ్ముడితో గంటలు గంటలు మాట్లాడాల్సిన పని ఏముంటుంది? ఎవరితోనైనా కూడా గంటలు గంటలు మాట్లాడాల్సిన పని ఏముంటుంది? ఆ రకంగా ఏదన్నా ఉందంటే ఇతను ప్రూవ్ చేయగలిగితే, తప్పును ప్రూవ్ చేయగలిగితే సరిపోతుంది. కానీ తల్లిదండ్రులు కూడా దాన్ని సపోర్ట్ చేసి ఇతన్నే తప్పు అంటున్నారంటే ఇతను న్యాయపరమైన ప్రొసీజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అన్నట్టు ఉమెన్స్ పిఎస్లో కానీ లేకుంటే నార్మల్ పిఎస్లో కానీ కంప్లైంట్ చేసి ఇట్లా నన్నే బ్లేమ్ చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్న విషయం ఇది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చే సరిపోతుంది.
అంటే వాళ్ళ మీద వాళ్ళ భార్య యొక్క కుటుంబ సభ్యుల మీద ఎలాంటి సెక్షన్లు పెట్టే అవకాశం ఉందంటారు ఇతను కనుక కేసు పెడితే?
భార్య యొక్క కుటుంబ సభ్యులను సపోర్ట్ చేస్తు ఎలాంటి కేసులు పెట్టొచ్చు అంటే, ఇతన్ని ఏమైనా తిట్టడం కానీ కొట్టడం కానీ జరిగితే ఆ రకమైన సెక్షన్లు పడతాయి.
ఓకే.
భార్య యొక్క తల్లిదండ్రులు కానీ ఏదైనా కానీ వాళ్ళు ఏమైనా అగ్రెసివ్గా బిహేవ్ చేసి తిట్టడం కొట్టడం అటువంటి ఏమైనా చేస్తే కంప్లైంట్ చేయవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇతను ఆ భార్య మీద ఎలాంటి కంప్లైంట్ చేయొచ్చు అంటారా ముందుగా అసలు?
ఇతనికి కనిపించినవన్నీ చేయొచ్చు. ఏమని ఇట్లా ఈ రకంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంది, ఈ రకంగా నాకు ఇన్ఫర్మేషన్ ఇది ఉంది, ఇతని మీద కూడా పడుతుంది. పడుతుంది అంటే కాల్ డేటా తీయడం ఎందుకు, అట్లా ఎట్లా తీసినావు ఏంటి అనేది అడుగుతారు.
ఓకే.
అలా ఎలా తీయగలిగినావు కాల్ డేటా, ఈ అమ్మాయి పర్మిషన్ లేకుండా అనేది అడుగుతారు. కానీ ఇతని మీద, ఆ అమ్మాయి మీద ఇతను ఏమని కంప్లైంట్ చేయొచ్చు అంటే, ఇది ఈ రకంగా అనుమానాస్పదమైన బిహేవియర్తో ఉంది, ఈ రకంగా మాట్లాడుతూ ఉంది, తమ్ముడు అని చెప్తా ఉంది పైపెచ్చు అని చెప్పి కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే. అతను చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాడు. పెళ్ళై కూడా పెద్ద ఎక్కువ కాలం అయితే కాలేదు, మొదట్లోనే ఎలా జరిగింది, ఆ అమ్మాయి లైఫ్ లాంగ్ ఉంటుందా లేదా వద్దు అనుకుంటే కనుక ఎలా ముందుకు వెళ్ళాలి అని అడుగుతున్నారు.
మ్యారేజ్ బాండింగ్ అనేది ఎప్పుడైనా కూడా నమ్మకాల మీదనే జరుగుతూ ఉంటుంది. అనుమానాలు వచ్చినప్పుడు, బిహేవియర్ రాంగ్ అయినప్పుడు అది కంటిన్యూస్గా హ్యాపీగా సాగే వ్యవహారం కాదు. అటువంటప్పుడు అటువంటివి ఏమన్నా నిరూపితాలు అయితే, కన్ఫర్మ్ అయితే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడం మంచిది. లేకపోతే కంటిన్యూస్గా గొడవలు గొడవలుగానే ఉంటుంది.
ఓకే. అంటే ముందు పెళ్లి చేసినటువంటి పెద్దల ముందు లేదా ఇరు పక్షాల కుటుంబ సభ్యుల ముందు తేల్చుకుని ముందుకు వెళ్ళాలా, లేదా కంప్లైంట్ చేసుకున్న తర్వాత ఏదన్నా రాజీకి పడే అవకాశం ఏమైనా ఉందంటారా అని అడుగుతున్నారు.
రాజీ పడే అంటే విషయాలు ఏమీ జరగకుండా ఒట్టి అనుమానాస్పదాలుగానే ఉండి ఇంకొకటి కంప్లీట్గా ఏమీ అంత తప్పులుగా లేనప్పుడు రాజీ పడే అవకాశం ఉంది. లేదు కంప్లీట్గా తప్పులుగానే ఉంది, ఇంకొకరిని ఇష్టపడడము ఇంకొకటిని ఏదైనా జరగటమో జరిగితే ఇంకా పెద్దలు కూడా ఏం చేయలేనప్పుడు రాజీ పడే అవకాశం లేదు,
పరిస్థితి చేజారిపడితే రాజీ పడే అవకాశం లేదు,
ఉండవు.
ఓకే. మొదట్లోనే సాల్వ్ చేసుకున్న ఈ ప్రాబ్లం అంటే పెద్దలతో ఒప్పించి మాట్లాడుకోవచ్చు అంటారు.
ఏదైనా ఆదిలోనే తుంచేయటం కరెక్ట్. కొద్ది రోజులు అయిన తర్వాత, కొంతకాలం గడిచిపోయిన తర్వాత, జరగరానివన్నీ జరిగిపోయిన తర్వాత ఇంకా చేసేదానికి ఏముండదు. పెద్దల సమక్షంలో సెటిల్ అయితే పెద్దల సమక్షంలో సెటిల్ చేసుకోవటం, లేదు వాళ్ళు కూడా ఇతన్నే బ్లేమ్ చేస్తూ ఉన్నారు, ఇతన్నే ఇదిగా ఉంది, నాకు ఇంజస్టిస్ జరుగుతూ ఉంది, నా పరంగా ఏమీ లేదు, నా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అటువంటప్పుడు కంప్లైంట్లు ఇచ్చేసి పోలీసుల ద్వారానే సాల్వ్ చేసుకోవడం చాలా ఉత్తమం.
ఓకే, ఈ సమస్యను అయితే మటుకు ముందుగా పెద్దలతో చర్చించుకుని లేకపోతే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకుని పరిష్కారం చేసుకోవడం చాలా బెటర్ అంటారు.
100% ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. ఇవి ఇట్లా డౌట్లుగా పెట్టుకొని ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండేసి వీడేమో డౌట్లు పెట్టుకునేసి ఇట్లా చాలా జరుగుతూ ఉన్నాయి కాబట్టే కదా ఇవన్నీ ఏంటంటే అదే నేను అనేది, అయితే పెద్దలతో ద్వారా సెటిల్ చేసుకుంటే మంచిది, అంతటితో పోతుంది. లేదు అంటే ఉమెన్ పేస్లో కంప్లైంట్ చేసి, ఇంకొకటి ఏంటంటే ఇతను ముందుగా కంప్లైంట్ చేస్తే మేలు.
ఓకే.
ఎందుకంటే విషయం ఇట్లుందని చెప్పేసి చెప్పుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు అమ్మాయి ఫస్ట్ పోయేసి కంప్లైంట్ ఇచ్చిందనుకో, అతనే ఏదో అరెస్ట్ చేసినట్టుగా ఉంటుంది.
ఓకే.
ఈఎంఐ పెట్టిన కంప్లైంట్కి అతను తర్వాత చెప్పే విషయం అనేది కౌంటర్ లాగా ట్రీట్ చేస్తారు. అది ఈఎంఐ పెట్టింది కాబట్టి అతను కౌంటర్ లాగా ఇది చేస్తూ ఉన్నాడు, ఈ అమ్మాయిని బ్లేమ్ చేస్తూ ఉన్నాడు అనుకుంటారు.
ఓకే.
ముందు ఇతనే పెట్టాడు అనుకోండి విషయం ఇట్లుందని చెప్పేసి, ఈ విషయాన్ని తప్పించుకోవడానికి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తూ ఉందనేది, ఆ అమ్మాయి కౌంటర్ వేస్తూ ఉందనేది అట్లా అర్థమవుతుంది.
Okay.
So as early as possible అయితే పెద్దల ద్వారా కానీ లేదంటే పిఎస్ల ద్వారా కానీ అతను సాల్వ్ చేసుకోవడం చాలా ఉత్తమం. విషయం కనుక చేయి దాటిపోయి సీరియస్గా ఉంటే మాత్రం ఎవరి లైఫ్లో వాళ్ళు బ్రతకడం చాలా ఉత్తమం.
Okay.
లేకపోతే కాంప్లికేషన్స్లోనే ఉంటారు ఇట్లనే.
లీగల్గా వెళ్తే కనుక ఇతని యొక్క సమస్యకి ఎన్నాళ్ళు పట్టిద్ది అంటారు పరిష్కారం జరగటానికంటే?
విషయాలు తేలేదాన్ని బట్టి ఉంటుంది, ఒకటొకటి సాల్వ్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఇతను చేసిన ఆరోపణలు నిరూపించబడాలి, ఆ అమ్మాయి లేదంటే నా యొక్క కరెక్ట్నెస్ అనేది ఆ అమ్మాయి నిరూపించుకోవాలి. దీనికి ఎంతకాలము అనేది ఈ అవకాశాలు ఈ విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, ముందుగా కుటుంబ సభ్యులతో తేల్చుకోవడం చాలా బెటర్ అంటారు అయితే ఈ కేసుకు సంబంధించి.
ఈ మధ్యకాలంలో ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చేసింది. ఈ యొక్క భార్యాభర్తల విషయం అనేది లైఫ్లో స్పాయిల్ అవుతూ ఉన్నాయి, సంవత్సరాల తరబడి, 10 ఏళ్ళ తరబడి, 15 ఏళ్ళ తరబడి జరుగుతూ ఉంటే ఈ లైఫ్లో స్పాయిల్ అవుతూ ఉన్నాయని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్
ఓకే.
6 నెలల నుంచి సంవత్సర కాలం లోపలనే తీర్చమని చెప్పేసి డెసిషన్ ఇచ్చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చింది ఈ మధ్యకాలంలో.
ఓకే.
త్వరితగతిన సాల్వ్ చేయండి, ఇవి ప్రయారిటైజ్గా తీసుకోండి. ఎందుకంటే జీవితాలు అన్నీ వేస్ట్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ చేసుకునే ఏజ్లు దాటిపోయిన తర్వాత అమ్మాయి కానీ అబ్బాయి కానీ 35-40 వరకు అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చేసిన తర్వాత ఇంకా మ్యారేజ్ లైఫ్ ఏముంటుంది తర్వాత వాళ్ళకి సపరేట్ లైఫ్ ఉండదు కదా.
ఓకే.
20-25లో చేసుకుని ఉంటారు, 25లో చేసుకుని ఉంటారు మ్యారేజ్. అది 10 ఏళ్ళు కోర్టులో జరిగిందంటే 35 years 40 years nearly జరిగితే తర్వాత ఏముంటుంది, అప్పటికి లైఫ్ సగం అయిపోయి ఉంటుంది.
అవును.
సో త్వరితగతిన సాల్వ్ చేయండి, ఇవి ప్రయారిటైజ్గా తీసుకోండి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా లేటెస్ట్గా ఇష్యూ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఈ ఎక్కువ కాలం జరిగిన కేసులను ముందు వాటిని సాల్వ్ చేసేయండి, 1 year లోపలనే డెసిషన్ ఇచ్చేయండి అని చేసి చెప్తా ఉన్నారు. ఫ్యూచర్లో రావాల్సిన కేసులు కూడా ఒకవేళ వచ్చే కేసులు కూడా ఉంటే వాటిని కూడా ఈ కేసుల తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ పెండింగ్ ఉన్న కేసుల తర్వాత అవి కూడా త్వరితగతిన 6 months to 1 year లోపల జడ్జిమెంట్స్ ఇచ్చేసేయండి, త్వరగా సాల్వ్ చేయండి అనేసి చెప్పడం జరిగింది.
ఇతను ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు కాబట్టి ఇంటి వద్దే కుటుంబ సభ్యుల మధ్యనే తేల్చుకుంటే చాలా బెటర్ అంటారు.
ఇది ఇరువైపులా పెద్దలతో కూర్చోబెట్టేసి ఇది పంచాయతీ చేసేసుకొని సొల్యూషన్ చేసుకోవడం చాలా బెటర్, త్వరగా అవుతుంది అది.
ఓకే.
ఇదే కంప్లైంట్ ఇచ్చుకొని అవి సాల్వ్ కావాలంటే ఇద్దరికి కౌన్సిలింగ్లని అవన్నీ ఇవన్నీ టైం పడుతుంది చాలా.